సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం మామిడిపూడి గ్రామం నందు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి 100 రోజుల పాలనలో ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలలో వచ్చిన ఆదరణతో పాటు ఎన్డీఏ ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకుని ఇచ్చిన హామీలలో ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంలో కీలక పాత్ర పోషిస్తూ ప్రజలు ఇచ్చిన ఆదరణ అభిమానాన్ని పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుతున్న ప్రభుత్వం ప్రజాప్రభుత్వమని అన్నారు.
ప్రజాసేవకుడు, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మన శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, బీజేపీ కార్యకర్తలకి, నాయకులకి, జనసేన పార్టీ జన సైనికులకి, నాయకులకి, వీర మహిళలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సంక్షోభంలో 5 సంవత్సరాలు మునిగిపోయిన రాష్ట్రాన్ని సంక్షేమం వైపు నడిపించడానికి ఎన్డీఏ కూటమి నడుం బిగించి విజయం సాధించి ఈ రోజు 100 రోజులలో ఇచ్చిన హామీలలో ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ అడుగులు ముందుకు వేస్తా ఉంటే 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి ఊసరవెల్లులు ఎన్నో రకాలుగా ఈ రోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ అవినీతి అక్రమాలకు పాల్పడి చివరికి మన దైవం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో కూడా అవినీతి అక్రమాలను చేసి ఈ రోజు సిగ్గు శరం లేకుండా వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తుంటే నిజంగా దెయ్యాలు వేదాలు వలిగినట్టుగా ఉంది ఈ రోజు. కాబట్టి నేను ఒకటే తెలియజేస్తున్న, ప్రజలందరూ కూడా మంచి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం కావాలనుకుని మీరందరూ దీవించారు కాబట్టి మీ దీవెనలతో ఎన్డీఏ కూటమి ఈ రోజు 100 రోజులు విజయం సాధించి మంచి పరిపాలన అందించి ఈ రోజు మొట్టమొదటిసారిగా ఏదైతే ప్రభుత్వం ఏర్పడంగానే మనకి 4000 రూపాయలు పెన్షన్ చేసిందంటే ఇంతకంటే మనకి ఇంకేం కావాలా? ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ డిఎస్సి దగ్గర నుంచి అనేక విధాలుగా మేము ఎన్డీఏ కూటమిలో ప్రజలని అనేక విధాలుగా అభివృద్ధి చేయడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి అడుగులు ముందుకు వేస్తున్నానికి ఇది ఒక నిదర్శనం. అదేవిధంగా 5 సంవత్సరాల పాటు ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసినటువంటి మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన ఏది చూసినా సరే ఒక కాగితాలు తీసుకొని వచ్చి మీడియా ముందు చూపిస్తాడు. ఆ కాగితాల్లో ఏమున్నాయో తెలియదు కానీ ఫేక్ కాగితాలు, ఫేక్ సంతకాలు చేయడంలో ఆయన సిద్ధాస్తుడు అనడానికి మనం ఎన్నో నిదర్శనాలు చూసాం. కాబట్టి ఇవన్నీ నమ్మరు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా రాజకీయ భవిష్యత్తు లేకుండా అయిపోయినటువంటి పరిస్థితి. అందుకని ఆయనకి ఏమి అర్థం కాక మీడియా ముందు వాట్సాప్ లో అనేక విధాలుగా అవాక్కలు చవాక్కలు పేలుతా ఉన్నారు. మీ పేర్లకి ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేరు. కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు అందుకే డిపాజిట్ లేకుండా ఓడించారు. ఎన్డీఏ కూటమి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని దీవించారు కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి దూసుకుపోతుంది అనడానికి అనేక నిదర్శనాలు ఈ 100 రోజుల్లో మనం చూసాం. ఈ రోజు మనం చూస్తే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గరికి ప్రజలు అనేక సమస్యలను తీసుకుని వచ్చి పరిష్కరించుకుంటున్నారంటే ఇంతకంటే అభివృద్ధి ఇంకేం కావాలా? ప్రజలకు సమాధానం చెప్పే నాయకుడు కావాలంటే ఒక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో సాధ్యం. కాబట్టి ఇంతటి చక్కటి అవకాశం నాకు కల్పించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.